జగన్మోహన్ రెడ్డి గారు చేతులు కాలేక ఆకులు పట్టుకున్నారా? ఈరోజు వారి యొక్క పేపర్లో పతాక శీర్షికలో చూస్తే వారు ఎవరు రాస్తున్నారంటే, బాబు గారి పాపాలని ప్రక్షాళన చేయటానికి YCP కార్యకర్తలు నేతలందరూ 28వ తారీఖు ఆలయాల దగ్గర ప్రార్థన చేయండి అని చెప్పి పిలిపించారు.
Bye.
అయితే మౌలికమైన ప్రశ్న ఏంటంటే, అసలు వైసీపీ నేతల్లో ఎంతమందికి అసలు హిందూ ధర్మం మీద ఆలయాల పైన విశ్వాసం ఉంది అనేది ప్రజల్లో ఉన్న సందేహం. ఎందుకంటే ఆ సందేహం ఇప్పుడు 2 రోజుల క్రితం చూడండి, ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆయన ఏమన్నారు, ఇత్తడి పుత్తడి పంది కొవ్వు పుత్తడి బంగారం డైమండు వైడూర్యం అంటున్నారు. స్వామివారి ప్రసాదం ఇత్తడి రాగి ఇనుము అంటున్నారు. అంటే హైందవుల మనోభావాలకి ఆ పోలికి అసలు ఏమాత్రం హైందవ మనోభావాలకి వీళ్ళకి పట్టదు.
Bye.
అసలు ఆ పోలిక ఏంటి, ఆ వ్యవహారం ఏంటి, కనీసం ఇప్పటి వరకు కూడా ఆయన రెక్టిఫై చేసుకోలేదు. సో ఇంకోటి, నిన్న ముగ్గురు మహామేధావులు ప్రెస్ మీట్ పెట్టారు, 3 డాష్ అమెరికన్ సినిమా. ఆ 3 డాష్ ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు ఒక మంత్రిగా ఉన్నటువంటి క్యాబినెట్ హోదా ఉన్న మంత్రి ఆ రోజు ఏమన్నారంటే, ఆంజనేయ స్వామి వారి విగ్రహం ధ్వంసమైందంటే అవే బొమ్మే కదా, చెయ్యే కదా, ఇరిగిపోతే ఇరిగిపోయింది, ఏమైంది అంది, మళ్ళీ ఇంకోటి చేసుకుంటారు. అయ్యే బాబు కనకదుర్గాలయంలో సింహాలే అవన్నీ వెండియే కదా, మళ్ళీ చేసి పెట్టుకుంటారు. అది కాదు సార్, ఆ రథం కాలిపోయింది సార్, అది పారిపోయింది, అది చెక్క కొయ్యయా, అది చెక్క కొయ్య, దాని మీద మీరు ఇది అవుతారేంటి అని చెప్పి అన్న మహానుభావులు ఈ రోజు ఏ మొహం పెట్టుకొని ఆలయాలకు వెళ్తారు? నేను పెద్దలు వెంకటేశ్వర రెడ్డి గారు, ఆ భగవంతుడి పేరే పెట్టారు వెంకటేశ్వర రెడ్డి గారు, నేను వారిని మనస్సాక్షి మీద ప్రమాణం చేసి ఒక విషయం చెప్పని అడుగుతున్నాను. మీ ప్రభుత్వ హయాంలో 250 పైచిలుకు ఆలయాలపై దాడులు చేసి బద్దలు కొట్టి రాములు వారి రామతీర్థంలో రాములు వారి శిరచ్ఛేదనం చేసిన రోజున ఇది అనేక మాసాలు జరిగితే కనీసం ఏ ఒక్క వైసీపీ నేతన్నా, మన డిబేట్ లో కూడా నేను చెవు కోసి మేకలు మొత్తుకున్నాను, ఏమంటే వైసీపీలో హిందువులు లేరా, ఎమ్మెల్యేలు ఎంపీలు హిందువులు లేరా, రోజు మీ యొక్క ఇలవేం పూజించట్లేదా, కనీసం బయటకు వచ్చి ఇది తప్పు జరుగుతుంది దీన్ని ఆపండి అని ఎందుకు అప్పీల్ చేయరని చెప్పి మొత్తుకున్నాను అలాంటి వాళ్ళందరూ. ఎప్పుడన్నా ఎవరన్నా సరే బయటకు వచ్చి ఆ మాట చెప్పారండి, ఇది తప్పు చేస్తున్నారు ఆపండి అని అన్నారు ఎవరన్నా? అలాంటి అనని నాయకులందరూ ఈ రోజు ఆలయాలు వెళ్ళమంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ మొహం పెట్టుకుని వెళ్తారండి? నేను అడుగుతున్నాను, ఏ మొహం పెట్టుకుని వెళ్తాను నేను అడుగుతున్నాను. మీ ప్రభుత్వ హయాంలో 5 ఏళ్లలో ఎవరు చేశారు అనేది కూడా తేల్చలేదు మీరు. పిచ్చోళ్ళు చేశారు, తేలికలు చేసి సరిపెట్టుతున్నారు. ఎవరు తేల్చని వ్యక్తులు, ఆ నేతలు ఏ మొహం పెట్టుకొని ఏ రకంగా వెళ్తారు? సమాధానం చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి.